INQUILAB TV prime time news కి స్వాగతం. దళితుల అభివృద్ధికై దళిత ప్రజా సమితి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న దళిత ప్రజా ఆకాంక్ష యాత్రను విజయవంతం చేయాలని దళిత ప్రజా సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుణపర్తి అపురూప్ పిలుపునిచ్చారు. గణతంత్ర దినోత్సవం సందర్భంగా దళిత ప్రజా సమితి కాకినాడ జిల్లా కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో దళిత ప్రజా సమితి రాష్ట్ర జిల్లా సభ్యులు మాట్లాడుతూ దళిత ప్రజా సమితి జాతీయ అధ్యక్షుడు కాపుదాసి రవికుమార్ ఆదేశాల మేరకు రాష్ట్రంలో గల దళితులందరూ దళిత ప్రజా ఆకాంక్ష యాత్రను విజయవంతం చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో దళిత ప్రజా సమితి కాకినాడ జిల్లా కన్వీనర్ బత్తిన తాతాజీ, దళిత ప్రజా సమితి కాకినాడ జిల్లా అధ్యక్షుడు కానేటి వెంకటరమణ, జిల్లా కమిటీ సభ్యులు భూర్తి దుర్గాప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఉద్యమ జైబీన్లు. నేను దళిత ప్రజా సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుణపర్తి అపురూపు నా పేరు. జాతీయ అధ్యక్షులు కాపుదాసి రవికుమార్ గారు ఈ నెల గణతంత్ర దినోత్సవం సందర్భంగా దళితులపై అవగాహన కల్పించడానికి దళిత ప్రజా ఆకాంక్ష యాత్ర అనే కార్యక్రమంతో రాష్ట్రమంత మంతటా కూడా పర్యటించబోతున్నారు. ఈ కార్యక్రమంలో ప్రధాన అంశాలు ఏమై ఉన్నాయంటే, దళితవాడ ప్రత్యేక పంచాయతీ సాధనకే కృషి చేయాలని, అలాగే సబ్ప్లాన్ నిధులు వినియోగంపై అవగాహన కల్పించాలని యొక్క ప్రధాన కార్యక్రమాలుగా ఆ యొక్క ఎజెండాను ముందుకు తీసుకువెళ్ళాలని ఆలోచనతో ప్రజల మధ్యకు ఈరోజు నుండి ప్రతి జిల్లాలోనూ, నియోజకవర్గాలలోనూ, గ్రామాలలోనూ పర్యటించబోతున్నారు. అంతేకాకుండా ఎస్సీ ఎస్టీ చట్టాలపై అవగాహన కల్పిస్తూ ఆ చట్టాల వినియోగం ఏ విధంగా వినియోగించుకోవాలనే అంశాలను ఆ ప్రజలకు వివరించాలనే ఆకాంక్షతో ఈ దళిత ప్రజా ఆకాంక్ష యాత్ర అనే కార్యక్రమాన్ని ఈ రోజు నుంచి మొదలు పెడుతున్నారు. కాబట్టి రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా బహుజనులు, ఎస్సీ ఎస్టీ మైనారిటీ మైనారిటీ మొత్తం అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఏవైతే కార్యక్రమాలపై అవగాహన కల్పిస్తున్నారో, దళితవాడ ప్రత్యేక పంచాయతీ కానీ అవుతే ఏ విధమైనటువంటి అభివృద్ధి చెందుతుందో, అలాగే ఎస్టీ ఎస్టీ వినియోగ చట్టాలపై ఏ విధమైనటువంటి ఆలోచన కలిగి ఉంటారో అనే విషయాలను మనకు క్లుప్తంగా తెలియజేయాలనుకుంటున్నారు. కాబట్టి ప్రతి గ్రామంలోనూ దళితులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి మద్దతు తెలిపి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటారని నేను తెలియజేస్తూ ఉన్నాను. జై భీమ్.
అందరికీ నమస్కారం. నా పేరు కానేటి వెంకటరమణ, దళిత ప్రజా సమితి కాకినాడ జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. జాతీయ అధ్యక్షులు, దళిత ప్రజా సమితి జాతీయ అధ్యక్షులు కాపుదాస్ రవికుమార్ గారు ఈరోజు అనగా జనవరి ఇరవై ఆరు గణతంత్ర దినోత్సవాన్ని సందర్భించి సందర్భంగా దళిత ప్రజా ఆకాంక్ష యాత్ర ప్రారంభించిన సందర్భంగా ఈ కార్యక్రమానికి దళిత ప్రతి కుటుంబం నుంచి సపోర్ట్ కావాలని, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ జై భీమ్. నా పేరు బత్తిన తాతాజీ. నేను దళిత ప్రజా సమితి కాకినాడ జిల్లా కన్వీనర్గా పనిచేస్తున్నాను. ఈరోజు జనవరి ఇరవై ఆరు రిపబ్లిక్ డే సందర్భంగా దళిత ప్రజా సమితి అధ్యక్షుల వారు ప్రజా ఆకాంక్ష అనే యాత్ర ప్రారంభించుతున్నారు. కనుక మన దళిత సోదరులందరూ ఆ యాత్ర విజయం చేయవలసిందిగా కోరుతున్నాం. అందరికీ జై భీమ్.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.